కనిపిస్తుంది గ్రామాల్లో తప్ప మరొకటి లేదు ఎక్కడైనా.
అలాగే సార్, టీసీఎస్, కాగ్నిజెంట్ ఇవన్నీ కూడా ఇప్పుడు
ఎంతమంది చేస్తున్నారు ఉద్యోగాలు అందులో? నాకు తెలియదు, అడుగుతుంది చెప్పు. టీసీఎస్, కాగ్నిజెంట్ ఇవన్నీ అన్నావు కదా, మేము ఇన్ఫోసిస్ తీసుకొచ్చాం, ఇప్పుడు 1000-1500 మంది పనిచేస్తున్నారు అందులో. నువ్వు చెప్పిన టీసీఎస్ 99 పైసలకి ఇచ్చినటువంటి భూముల వాళ్ళందరినీ తీసుకురా ఒకసారి, ఎంతమందికి ఇచ్చారు చెప్పమని ఉద్యోగాలు.
బాబు.
సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత, ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత, ఇదిగో మేము సంవత్సరంలో ఇది తీసుకొని వచ్చాం, ఇంతమందికి ఉద్యోగాలు కల్పించామని చెప్పి. అవన్నీ మానేసి భూమి ఇచ్చిస్తే ఉద్యోగాలు వచ్చినట్ట? నువ్వు 99 పైసలకి రూపాయికి ఎవరికో భూములు కట్టబెట్టడానికి ఎవరినో ఒక 59 ఎకరాలు ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఇచ్చేసావు, ఎవడ భూమిని ఇచ్చావు, ఎవడ సొత్తని ఇచ్చావు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. సరే, ఏదేమైనప్పటికీ ఇందాక నేను అన్నట్టు మన ప్రజాస్వామ్యం 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి.